తెలంగాణలో పలు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో నేటి నుంచి ప్రత్యేక అధికారుల పాలన మొదలు కానుంది. రాష్ట్రంలో పదవీకాలం ముగిసిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఈ నెల ఇరవై ఆరుతో పాలకవర్గం పదవీకాలం ముగిసింది. కరీంనగర్ కార్పొరేషన్ ఈ నెల ఇరవై ఎనిమిదితో పదవీకాలం ముగియనుంది. దీంతో నేటి నుంచి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ప్రత్యేక అధికారుల పాలనలోకి వెళ్లనున్నాయి. దీనికోసం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. దీనికి సంబంధించి అధికారుల జాబితాను ఉత్తర్వుల్లో పేర్కొంది. రాష్ట్రంలో నూట నలభై రెండు మున్సిపాలిటీలు ఉండగా ఇటీవల మరో పన్నెండు మున్సిపాలిటీలను కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసింది. వీటిలో గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ వరంగల్, ఖమ్మం, అచ్చంపేట, కొత్తూరు, నకిరేకల్, సిద్దిపేట, జడ్చర్ల మున్సిపాలిటీలకు మాత్రం రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలు జరగడంతో వీటి పదవీకాలం మరో సంవత్సరం మిగిలి ఉంది. ఇందులో ఏజెన్సీ పరిధిలో ఉన్న మరో నాలుగు మున్సిపాలిటీలైన పాల్వంచ, మణుగూరు, మందమర్రి, జహీరాబాద్లకు ఎన్నికలు నిర్వహించలేదు.